ఫల విభాగం. కేసు.
ఈ ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ఎత్తు లావు కలిగి ఉంటారు. ఓహో వీరు ఎత్తు లావు కలిగి ఉంటారు. కోలగా కానీ గుండ్రని ముఖంగానే ఉంటుంది. గుండ్రని కళ్ళు, నునుపైన చెక్కిళ్ళు, ఎర్రని పెదాలు, గుండ్రంగా ఉండే భుజాలు, మెడ, ఎత్తైన విశాలమగు ఛాతీ కలిగి ఉంటారు. వీరి చూపులలో ఏ భావంలో గోచరించవు. మాటలు చాలా ముభావంగా ఉంటాయి. లలిత కళల యందు ప్రీతి అధికంగా ఉంటుంది. మంచి యోచనా శక్తి అధికంగా ఉంటుంది. మాతృదోషాలు ఉండగలవు. తండ్రి యొక్క ఆదరాభిమానాలు సామాన్యంగా ఉండవ ఉంటాయి. సోదర వర్గంపై వీరికి ప్రేమ అధికంగా ఉంటుంది. వారు వీరిని చిన్న చూపు చూస్తూ ఉంటారు. వీరి విద్య జాతకంలో గ్రహ బలంపై ఆధారపడి ఉంటుంది. సహజంగా సామాన్యమైన విద్యావంతులు అవుతారు. ఆటల యందు, పని పాటల యందు చాలా చురుకుతనం కలిగి ఉంటారు. ముగ్గులు, చిత్రలేఖనం వంటివి వీరికి కరతాళమానకంగా ఉంటాయి. ఏ విషయాన్నైనా సరే అతి సులువుగా గ్రహిస్తూ ఉంటారు. వీరి మానక మానసికమైన ప్రవర్తన చాలా నెమ్మదిగాను దృఢమైనదిగాను ఉంటుంది. ఎటువంటి పరిస్థితిలో కూడా భావోద్రేకం ఉండదు. తమ యొక్క ఆహారము, దుస్తులు, అలంకార సామగ్రి, గృహ ఉపకరణాలు ఒక విధముకు ప్రత్యేకత కలిగి ఉండి విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఓరిమి, సహనము అధికంగా ఉంటాయి. ప్రసన్న వదనములై ఇతరుల ఎడల వినయ విధేయతలతో ఉంటారు. ఆత్మీయుల ఎడల దాపరికాలు ఉండవు. తల్లి ఎడల ప్రేమ, అభిమానం అధికంగా ఉంటుంది. తనకున్న దానిలో కొంతవరకు ఇతరులకు సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. తమ వైవాహిక జీవితం గురించి కలలు కంటూ ఉంటారు. సౌందర్యవంతుడు ఉన్న భర్త కావాలనే కోరిక కలిగి ఉంటారు. అంటే సౌందర్యవంతుడు అంటే కనుక జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ ఇట్లాంటి వాళ్ళు అలాగా ఉండాలి. సౌందర్యవంతుడు అయిన భర్త కావాలని కోరిక కలిగి ఉంటారు. కోరికలన్నీ ఫలించకపోయినా యోగ్యుడైన భర్త లభిస్తాడు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. వివాహ అనంతరం యోగం కలిసి వచ్చి సుఖ సంతోషాలు, భాగ్య సంపదలు, గృహ వాహనాది యోగాలు ప్రాప్తిస్తాయి. ఇరవై నాలుగో సంవత్సరంలో జీవితంలో పెను మార్పులు ఉంటాయి. ముప్పై ఐదో సంవత్సరం దాటిన తర్వాత ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానవంతులు అవుతారు. వీరి సంతానంలో ఏ ఒక్కరినైనను లోపబీబీ ఇష్టంగా ఉండగలరు. ముప్పై మూడు సంవత్సరాలు దాటిన పిమ్మట అదృష్టవంతులు అవుతారు వీళ్ళు. ఇక ఈ విషయం గురించి అని ఆలోచిస్తే అసలు ఇతర వివరాల్లోకి వెళ్తే ఈ పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభించింది మొదలు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు విషప్రదమై ఒక గంట ముప్పై ఆరు నిమిషాల తర్వాత పరిశుద్ధమవుతుంది. ఈ విషకాలం ఏ విధమగు శుభ అశుభ కార్యాలు ఆచరించకూడదు. ఈ పూర్వాషాఢ నక్షత్రంతో కూడి ఉన్న సోమవారం, మంగళవారం, శనివారం వరుసగా ఉత్పత, యమకంటక, మృత్య మత్స్యయోగాలు మృత్యయోగాలు ప్రాప్తిస్తాయి. శ్రావణ మాసం ఈ నక్షత్రం శూన్య శూన్య నక్షత్రం కలిగి ఉంటుంది. ఈ నక్షత్రం నందు ఉత్పత్తులు కనిపించిన ఎడల ధనధాన్య సమృద్ధి, క్షీర సమృద్ధి కలుగుతుంది. వీరు సాధారణంగా ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఇరవై సంవత్సరాల కాల పరిమితి గల శుక్ర మహాదశలో జననం సంభవిస్తుంది. జాతకాలందరి గ్రహాల యొక్క స్థితిగతులు అనుసరించి పూర్ణాయువు గల వారికి శని మహర్దశ చివరి భాగంలోను, మధ్యాయుర్దయం గలవారికి శని మహాదశ ప్రారంభమునందు లేదా రాహుదశ ప్రారంభంలో కానీ మార్గం సంప్రాప్తం అవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడు మనం చెప్పుకున్నది. అలాగే పన్నెండో ఏట పదహారో ఏట కూడా కొంతమంది కొంతవరకు అనారోగ్య సూచనలు కలుగుతాయి. కాబట్టి ఇవి నేను చెప్దామనుకున్న విశేషాలు విషయాలు మీ జాతక సంబంధమైన సమస్యలు ఉంటాయి. అటువంటి వాటికి పరిష్కారం అయినా నేను చెప్పిన దాంట్లో మీకు వాస్తవం అయితే ఎస్, కాకపోతే నో అనేసి నిర్మోహమాటంగా చెప్పండి. ఇందులో ఏంటంటే నేను ప్రతి ఒక్క విషయం కూడా సూక్ష్మంగా అన్ని విషయాలు ప్రస్తావిస్తున్నాను. కాబట్టి మీరు మన ఛానల్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు మీ గ్రూప్ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు. దయచేసి అటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జై గురుదత్త.